హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. కేంద్ర ప్రభుత్వం రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు అనేది కూడా ఈ తేదీలోపు వెంటనే చేయాలని, ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేసిన రైతుల ఖాతాల్లో డబ్బులు విడుదల చేసిన వెంటనే రైతుల యొక్క ఖాతాలలో కూడా 19వ విడత నిధులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెంటనే కూడా ఇంకా మీరు ఈ విషయాన్ని అనేది కూడా మీరు ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేయనట్లయితే వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక పీఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా ఈ నెల 24న రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ నెల 20వ తేదీలోపు వెంటనే కూడా ప్రతి రైతు కూడా, అంటే ఈరోజు చివరి తేదీ కాబట్టి ఖచ్చితంగా ఈ తేదీలోపు ఈకేవైసీ ఎవరైనా కంప్లీట్ చేసుకుని రైతులు ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా సకాలంలో కంప్లీట్ చేసుకోవాలని, అలాగే భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా కంపల్సరీ పోర్టల్లో అప్డేట్ అనేది కూడా చేయించుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. దయచేసి రెండు పనులు అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, మొబైల్ నెంబర్ అనేది కూడా పోర్టల్లో అప్డేట్ చేసుకోవాలి. ఈ రెండు పనులు అనేది ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.